హాయ్ అండి, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళి, అదండి మన సంతకి వెళ్ళేసి ఈ కూరగాయలు తెచ్చుకున్నానండి. క్యారెట్, బీట్రూట్, కాకరకాయ, గోరుచిక్కుడు అంటే మట్టికాయ అండి. నెక్స్ట్ మన చిక్కుడుకాయ. ఈ మార్కెట్ కొంచెం మా ఇంటికంటే కొంచెం దగ్గర ఉంటుందండి. ఇది తెచ్చుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి అవి. క్యారెట్, బీట్రూట్ వచ్చేసి నేను వీక్లీ వన్స్గా జ్యూస్ చేసుకొని తాగుతానండి. ఒక క్యారెట్ ప్లస్ బీట్రూట్ కొంచెం లెమన్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని తాగుతాను. వీక్లీ వన్స్ తాగితే కూడా బాగా హెల్తీగా ఉంటుందండి. తొందరగా అయితే ఏం జ్వరాలు ప్లస్ ఏమైనా పెయిన్స్ కానీ ఏం రావండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది లేడీస్కి. క్యారెట్ అండ్ బీట్రూట్ నేనైతే అవే తీసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా సైడ్ వచ్చేసి కుప్పలు కుప్పలుగా అమ్ముతారండి. ఎందుకంటే ఒక చిన్న కుప్ప వచ్చేసి 10 రూపీస్ అట్లా అమ్ముతారండి. ఇవి కూరగాయలు వచ్చేసి ఈ గోరుచిక్కుడు అంటే మట్టికాయ అండి. ఈ మట్టికాయ, ఈ మన చిక్కుడుకాయ వచ్చేసి 20 రూపీస్, 20 రూపీస్ ఉంటుంది కాల్ కేజీ. ఇంకా బాగా ఫ్రెష్గానే ఉన్నాయండి ఇవి మాత్రం మార్కెట్లో. అందుకే ఈరోజు నేను సంతకి వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. ఇక్కడైతే నేనుండే మా సైడ్ ఉండే మార్కెట్లో అయితే తక్కువ రేటునే ఉన్నాయండి. బాగా చీప్ అండ్ బెస్ట్గానే ఉన్నాయి. బాగా సూపర్ అండి. ఈ కూరగాయలకు కాంబినేషన్ వచ్చేసి రోజు ఒక కూరగాయ వేసుకున్నామండి. కాంబినేషన్ వచ్చేసి ఏదైనా చపాతి కానీ, జొన్న రొట్టె కానీ, మిల్లెట్ రొట్టె కానీ డైలీగా ఏదైనా తీసుకుంటామండి. రైస్ మాత్రం చాలా తక్కువ తీసుకుంటామండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe me. Bye అండి.